హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్, బ్యాక్ ఓపెన్ అంటే బ్యాక్ హుక్స్, బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని ఫోర్ ఫోల్డింగ్ చేశానండి. మన మెథడ్ ప్రకారం ఫస్ట్ అయితే మన హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. ఈక్వల్గా ఉండటానికి ఎల్ స్కేల్ సహాయంతో ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని ఖర్చుల కోసం ఒక పావించ్ అయితే మళ్ళీ ఇంకొక లైన్ వేసుకున్నాను. అయితే కస్టమరు ఈ బార్డర్ ఎంత ఉందో అంటే ఈ డిజైన్ ఎంత ఉందో అంతా పెట్టేయమన్నారండి. కింద కావాల్సినంత ఖర్చులు వదిలేసుకుని తొమ్మిదిన్నర వచ్చింది, పైన ఖర్చులు ఒక పావించు అంతే సరిపోతుంది. కింద నేను తిప్పేసుకుంటే సరిపోతుందండి, అందుకని ఒక పావించు తీసుకున్నాను. ఎలాంటి హెమ్మింగ్ పట్టి ఏమీ ఉండవు అనమాట. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందంటే వీళ్ళకి ఎనిమిది ఇంచులు వచ్చిందండి. నేను బాడీ మెజర్మెంట్తో తీసుకున్నాను అనమాట. ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ మూడు పావు తీసుకోవాలి. తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ. ఆర్మ్ లూజు ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనకి ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చిందనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా చూసేసుకుని ఇలాగ స్ట్రైట్గా చూసుకుని ఇలా క్రాస్కి ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, దీన్ని ఇలాగా స్ట్రైట్గా చూసుకుని దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మనం స్ట్రైట్గా చూసుకున్న తర్వాత పైన షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేయండి. ఫస్ట్ ఇలాగ స్ట్రైట్గా చూసుకుంటాం కదా, దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా స్ట్రైట్గా స్కేల్ తోటి మార్కింగ్ వేసుకుని ఇక్కడ నుంచి పాతకు రెండు ఇంచులు, ఎనిమిదో నెంబర్ వస్తే పాతకు రెండు ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు నీట్గా ఇలా కరువు స్కేల్ తోటి అయినా సరే హ్యాండ్తో అయినా సరే ఇలా నీట్గా తీసేసుకోండి. సో నేనైతే కరువు స్కేల్ తోటి ఎక్కువ ప్రిఫర్ చేస్తానన్నమాట. చాలా బాగా కరువు అనేది తిరుగుతుంది. ఇలాగ మనకి ఇలాగ ఇలా తీసుకోవాలి. హెడ్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని ఇలా తీసుకుని మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలా షేప్ ఇచ్చామంటే మనకి వంక టింగరగా రాదు, చాలా నీట్గా వస్తుంది. అయిపోయిందండి. తర్వాత మనకి ఈ ప్లస్ గుర్తు దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోవాలి. ఇక్కడ ప్లస్ గుర్తు వచ్చింది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు ఇలా తీసుకుని ఇలాగ నీట్గా తీసుకుని కిందకి వన్ ఇంచు లోపే, అంటే మనకంటే మనకి ఆర్మ్ లూజ్ కంటే ముందే డౌన్ చేసుకోవాలన్నమాట. సో దీన్ని కూడా ఇలా నీట్గా కరువు తీసేసుకుని మళ్ళీ తిప్పేసుకుని మళ్ళీ కరువు తీసుకోవాలి. పైన ఎలాగైతే తీసుకున్నామో సేమ్ అలాగే అనమాట. ఇంకా అలాంటి ఏమి మార్పులు ఉండవు. ఇలా మళ్ళీ ఇలా తీసేసుకుని నీట్గా కరువు అనేది తీసేసుకోవాలి. ఇలాగా చూడండి ఎలాగైతే తీసుకుంటున్నానో అలాగా. ఇలా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు అంతే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా అనమాట, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే మొత్తం కూడాని. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి.
ఈ లోతు అనేది ఇలాగ ఐబ్రో షేప్ లాగా వస్తుంది అనమాట. ఏ సైజు వాళ్ళకైనా సరే ఈ ప్లస్ గుర్తు దగ్గర హాఫ్ ఇంచు, మనకి ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి ఒక వన్ ఇంచు ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోండి. దీన్ని పక్కన పెట్టేద్దాం. కొద్దిగా సైడ్కి లోతు వస్తుంది కదా, దాని తర్వాత కుట్టేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇది బ్యాక్ హుక్స్ కదా, అందుకని చెప్పేసి మీరు ఏం చేయాలంటే ఎల్ స్కేల్ సహాయంతో ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని మన వైపు ఒక లైన్ అయితే వేసేసుకోండి ఇలాగా. అయితే కూర ఉన్న క్లాత్ అనేది అస్సలు ఉండకూడదండి బ్లౌజ్ కుట్టేటప్పుడు. ఎలాగో నేను కట్ చేస్తున్నాను కదా అని చెప్పేసి నేను ఒకటి పావు ఇంచు వరకు అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద పట్టి అతకడానికి నాకు క్లాత్ అనేది ఉంటుంది, అందుకని ఇలా నీట్గా కట్ చేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేసుకోండి. సారీ, కట్ చేసేసుకోండి స్ట్రేట్గా. ఓకేనా? అది మనకి పట్టి అనేది కావాలి. మరి ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చులు కావాలి కదా, దానికోసం ఒక పావు ఇంచు అయితే ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. ఇది ఖర్చులకు అనమాట. ఇదంతా కూడా ఇదంతా మనకి ఖర్చులకు పోతుంది. ఇలా స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నాను. అయిపోయిందండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి అంటే మామూలుగా రెడీ అయిన తర్వాత పద్నాలుగు ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర పది ఇంచుల వరకు వచ్చింది. వాళ్ళకి పది ఇంచులు తీసుకున్నాను. ఇది తొమ్ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే చెస్ట్ లూజ్ వస్తుందండి. బ్యాక్ డీప్ నెక్ బ్లౌజ్ కదా, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అర్థమైంది కదా? ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు, వన్ ఇంచు కప్పితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది అనమాట, తొమ్మిది ఇంచులు, ముప్పై ఆరో సైజ్ అనమాట. ఈ సైజు వాళ్ళకి కింద ఎంత అయితే చెస్ట్ పెట్టామో పైన అంత పెట్టేయండి, తొమ్మిది ఇంచులు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది అయిపోయిన తర్వాత చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత ముప్పై ఆరో సైజు కాబట్టి రెండు పావు తీసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకుంటున్నాను, సరిపోతుంది వీళ్ళకి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని మళ్ళీ ఇలాగా స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. సో తర్వాత వచ్చేసి మనకి ఫుల్ షోల్డర్ అనేది నేను ఎంత తీసుకుంటున్నానంటే ఐదు పావు తీసుకుంటున్నానండి. ఓకేనా? ఫుల్ షోల్డర్ ఫుల్ షోల్డర్ ఐదు పావు, అదేవిధంగా నాకు నెక్ కోసం రెండు పావు, మిగతాదంతా కూడా నాకు చిన్న షోల్డర్ కింద వెళ్ళిపోతుంది. చంక డౌన్ నేనైతే ఫస్ట్ ఆరు ఇంచులు తీసుకుంటాను. అంతగా సెట్ కాకపోతే కిందకి పైకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో కింద కూడా నేను ఐదు పావుకే మార్కింగ్ వేశాను స్ట్రైట్గా లైన్ రావడానికి. ఇక్కడ కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ వేశాను.
ఇలా స్ట్రేట్గా లైన్ వేయండి. ఇలా ఇక్కడ కూడా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఈ ఎల్ షేప్ దగ్గర ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువే తీసుకోండి, ఎందుకంటే మనకి ముప్పై ఆరే కదా చెస్ట్ అనేది, ఫార్టీ అదేవిధంగా థర్టీ ఎయిట్ అలా లేదు కాబట్టి స్టార్టింగ్లో ఉంది, పెద్ద సైజుకి స్టార్టింగ్లో వచ్చింది కాబట్టి మీడియం సైజుకి ఒకటిన్నర కన్నా కొంచెం తక్కువ తీసుకోవాలి. చంకడం నేను ఆరు ఇంచులు తీసుకున్నానండి, ఓకేనా. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి, ఇలా కర్వ్ షేప్ తోటి. ఇప్పుడు గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఒకసారి గీత కింద నుంచి కొలుచుకోవాలి, కరెక్ట్గా వచ్చిందా లేదా అని. నాకు ఎనిమిది ఇంచులు రావాలండి. నాకు ఎనిమిది ఇంచుల కన్నా కొంచెం తక్కువే వచ్చింది, టైట్ అయిపోతుంది అనమాట చెస్ట్ దగ్గర. నేను లైట్గా ఒక గీత అంతా కిందకి దింపుతున్నాను, మరీ ఎక్కువ దింపకూడదు. దింపితే కనుక మళ్ళీ మనకి డౌన్ అనేది ఎక్కువైపోయి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. జస్ట్ లైట్గా కొంచెం కిందకి దింపాలి, లైట్గా ఒక రెండు గీతలంతా అంతే. అయిపోయిందండి. కింద కూడా ఇలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. సో నడుము లూజ్ వచ్చేసి మనకి నాలుగో భాగం తీసుకోవాలన్నమాట. నాలుగో భాగము దానికి డాట్కి వన్ ఇంచ్ కప్పితే పావు తక్కువ తొమ్మిది వచ్చింది. సేమ్ చెస్ట్ లూజ్ నడుము లూజ్ సేమ్ మాట వీళ్ళకి. నడుము లూజ్ని నాలుగు భాగాలు చేసుకుని వన్ ఇంచ్ కలుపుకోవాలి డాట్ కోసం. సగాన్ని ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, పొడుగు వచ్చేసి ఒక మూడున్నర పావు తక్కువ నాలుగు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. అంటే అక్కడక్కడ అంటే డాట్ల దగ్గర అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ఫ్రంట్ ఓపెన్ కాదు కాబట్టి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. అర్థమైంది కదా, బ్యాక్ ఓపెన్ కదా అందుకుని. ప్రిన్సెస్ కట్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రేట్గానే ఉంటుందండి, క్రాస్గా ఉండదు. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఏదైతే మనకి ఖచ్చితంగా కరెక్ట్గా వచ్చేస్తుందో చూసుకుని అలా పెట్టుకోవాలన్నమాట, ఎక్కువ తక్కువ కాకుండా. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకున్నాం కదా, అదంతా కూడా మన బయటకు ఉండాలి, లోపలికి ఉండకూడదు. అదంతా మనకి కటింగ్లోకి స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మనం స్టిచ్ చేసేటప్పుడు ఆ ఖర్చు వెళ్ళిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో అక్కర్లేదు కాబట్టి మనకి మన వైపుకి లాగేసుకోవాలి ఆ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా. ఉక్సు పట్టి కాజా పట్టి కోసం మన ఎగస్ట్రా మార్కింగ్ వేసాం కదా అలాగా. సో నేనైతే బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా మార్కింగ్ వేసానండి హైట్ దగ్గర. ఎందుకంటే చెస్ట్ ఉంటుంది కదా ఫ్రంట్ పార్ట్లో, సమానంగా తీసుకున్నాం అనుకోండి పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్. అలా ఎత్తినట్టు రాకుండా ఉండటానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అదేవిధంగా మీరు ప్యాడ్స్ పెట్టుకుంటే, అంటే మనకి కప్స్ పెట్టుకుంటే మాత్రం వన్ ఇంచ్ తీసుకోవాలి కింద, ఓకేనా. యాస్టీజ్గా మార్కింగ్ వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకు వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. డాట్లు కట్ చేసి కుడతాం కదా మనం ఫ్రంట్ పార్ట్ డాట్ అనేది, అప్పుడు ఆ వన్ ఇంచ్ అనేది మనకి సెట్ అయిపోతుంది అనమాట.
ఎల్ స్కేల్ సహాయంతో నీట్గా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. ఎల్ షేప్ తోటి మార్కింగ్ తీసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది మార్కర్ తోటి. వీళ్ళ సహాయంతో అయితే మనకి అక్కడ మార్కింగ్ అనేది పడుతుంది. నాకు డౌన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ డౌన్ ఆరున్నర వచ్చింది. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని షేప్ అనేది మీరు ఏది ఇచ్చుకున్నా పర్లేదు, మీరు స్టార్ ఇచ్చుకుంటారా, కర్వ్ ఇచ్చుకుంటారా, రౌండ్ ఇచ్చుకుంటారా అనేది పూర్తిగా మీకు చాయిస్ అనమాట. కొంచెం ఇలా క్రాస్గా పెట్టేసుకుని తీసుకున్నాం అనుకోండి నీట్గా వస్తుంది రౌండ్ అనేది. నేనైతే తమలపాకు షేప్ ఇస్తున్నాను, లీఫ్ షేప్ అనమాట. లీఫ్ షేప్ ఇస్తే బాగుంటుంది. ఇక్కడ కూడా స్ట్రైట్గా ఇలాగా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా అంతే. ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకుందాము. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోవాలి. ఇలా నీట్గా లోతు తీసేసుకోండి. ఇక్కడ చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇది వచ్చేసి థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కదా, షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసి థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ ఏదొచ్చినా కూడా షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పదిన్నరకి మార్కింగ్ వేసుకోవాలి. ఇది చెస్ట్ పాయింట్ థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ వరకు, ఓకేనా. పదిన్నరకి మార్కింగ్ వేసుకుని కింద నేనైతే మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకుంటున్నాను, ఓకేనా. మూడు ఇంచులకి పైన మూడున్నర, కింద మూడు ఇంచులు పైన మూడున్నర అనమాట, ఓకేనా. కింద మూడు ఇంచులు పైన మూడున్నర, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోండి. అయితే ఇది చెస్ట్ ఎక్కువ ఉంటే కనుక డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ మనం వన్ వన్ ఇంచ్ ఇస్తాం కదా, అలాగే రెండు ఇంచులు ఇవ్వాలన్నమాట. చూడండి ఎంత వచ్చింది మనకి పదిన్నర చెస్ట్ పాయింట్. చూడండి చెస్ట్ పాయింట్ పదిన్నర ఇక్కడికి రావాలి, ఓకేనా. కింద మూడు ఇంచులు పైన మూడున్నర. ఇక్కడ ఒక వన్ పాతకు రెండు వరకు ఇస్తున్నాను డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. కొద్దిగా వన్ ఇంచ్ వరకు ఇలా పైకి వెళ్ళి ఇలా షేప్ తీయాలి. ఈ షేప్ అనేది తీయటం వరకేనండి, కట్ చేయకూడదు. మన మెథడ్లో మనం లైనింగ్ అంతా జాయిన్ చేసిన తర్వాత నేను కట్ చేస్తానన్నమాట ప్రిన్సెస్ కట్ అనేది. ఇప్పుడు నేనేం కట్ చేయను, మార్కింగ్ వేసి పెట్టుకుంటాను. ఇలా రౌండ్ మార్కింగ్ వేసాను కదా, అది చెస్ట్ పాయింట్. ఇక్కడ షేప్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. అయితే మీకు డౌట్ రావచ్చు, బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఇచ్చారు కదక్క, మరి సైడ్ జాయింట్ వైపుకు ప్రాబ్లం రాదా అని. సైడ్ జాయింట్ వైపుకి క్రాస్గా కట్ చేసుకోవాలండి ఎగస్ట్రున్న క్లాత్ని. దీనివల్ల చాలా బాగా యూజ్ అవుతుంది, చెస్ట్ దగ్గర పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలా నీట్గా. అయిపోయిందండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా పెట్టేసుకుని ఇప్పుడు ఎంత ఎగస్ట్రా వచ్చిందో చూద్దాం, ఓకేనా. ఇంత ఎగస్ట్రా వచ్చింది కదా, క్రాస్గా కట్ చేసుకోవాలన్నమాట. చెస్ట్ దగ్గర కట్ చేయకూడదు, మనకి ఇక్కడ ఇక్కడ ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి చెస్ట్ దగ్గర ఎత్తినట్టు రాదు, సైడ్ జాయింట్ కూడా ఎక్కువ తక్కువలు రావు, ఓకేనా. అర్థమైంది కదా. ఇలా వస్తుంది అనమాట, ఇలా క్రాస్గా.
సో ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం. దీనికి షేప్ బెల్ట్ అవి ఏమి ఉండవు. ఫ్రంట్ మొత్తం కూడా ప్రిన్సెస్ కట్ కదా, బ్యాక్ ఓపెన్ కాబట్టి. హ్యాండ్స్ దగ్గర అయితే ఎంత అయితే అంత ఉంచేసుకుని కట్ చేసుకోండి. మనం కరెక్ట్గానే తీసుకున్నాం తొమ్మిదిన్నర వరకు. ఇలా సగానికి ఫోల్డ్ చేసాను.
నేను వేగంగా పనిచేయలేననుకుంటున్నారా?
ఇలా నీట్గా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి.
ఒప్పుకుంటున్నాను.
ఇలాగా
కానీ
చూడండి,
నేను ఇందులో ఎక్కడున్నానో నాకు క్లియర్గా చెప్పండి.
ఇలా నీట్గా కట్ చేసేయండి. దీన్ని పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి.
అంటే ఇంకో ఫోన్ కూడా
ఈరోజు అయిపోయిందని తీసుకెళ్ళడానికి పక్కన మొదలైంది.
ఇది చూడండి,
దీన్ని అప్లోడ్ చేసేసి
ఈ ఫోల్డింగ్ ఉన్నది ఫ్రంట్ పార్ట్కి వస్తుంది అనమాట. ఇలా పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి క్లోజింగ్ ఉన్నది మాత్రం బ్యాక్ పార్ట్ అనమాట. హ్యాండ్స్ అయిపోయినాయి కదా, అంతే, ఇంకేం లేదు. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
సంతోషిస్తాను.
చిన్న పాయింట్ తెలిస్తే చాలండి. చెస్ట్ పాయింట్ చెస్ట్ పాయింట్ ఎవరికైనా తీసుకోవాలో తెలిస్తే చాలు. థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ సైజు వాళ్ళకి చెస్ట్ లూజ్, చెస్ట్ మార్కింగ్ అనేది ఫ్రంట్ పార్ట్లో పది ఇంచులు అనమాట. షోల్డర్ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులు. అదే థర్టీ సిక్స్ నుంచి ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది సైజు వాళ్ళకి పదిన్నర, నలభై నుంచి అంటే నలభై ఒకటి నుంచి ఎంత ఉన్నా కూడా మనకి పదకొండు ఇంచులు తీసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో డాట్ మార్కింగ్ మూడు ఇంచులు థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వాళ్ళకి, థర్టీ సిక్స్ నుంచి థర్టీ నైన్ వాళ్ళకి పదిన్నర, ఫార్టీ వన్ ప్లస్ ఉన్న వాళ్ళకి మూడు ముప్పావు అలా ఉంటుంది అనమాట. నేను చెప్తాను దాని గురించి స్పెషల్గా. ఇప్పుడైతే నేను చెప్పాను కదా, అలాగా మీరు మార్కింగ్ వేసుకుంటే మీకు ప్రిన్సెస్ కట్ అనేది సూపర్గా కుదురుతుందండి. చాలా బాగా షేప్ నిలబడుతుంది.
అలాగే
ఎగసున్న క్లాత్ని కట్ చేసుకుని గమ్ముతో జాయిన్ చేసేసుకుని కుట్టేసుకున్నామంటే మనకి సూపర్ ఫిట్టింగ్ తోటి back open with princess cut blouse అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.